హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మార్నింగ్ అండి టూ టెన్కి లేచినాయి. టూ టెన్కి ఇంట్లో అంతా పనులు చేసుకొని బయట వీడియో పూలు కట్ చేస్తున్నాండి. ఆ చిన్న వీడియో ఇది. పూలు అన్నీ కట్ చేయడం కూడా మీకు చూపిద్దాం అనేసి చిన్న వీడియో చూడండి. చెట్టుకు మాత్రం చిన్న చిన్న మొగ్గలు ఇంకా చాలా ఉన్నాయండి, ఇంకా అన్నీ షూట్ చేయలేదు, ఇంకా కెమెరాకు కూడా కనిపించలేదు, చాలా చిన్న చిన్న ఉన్నాయి. ఇంకోటి ఈ వీడియో ఏంటంటే అండి, నేను కర్నూలు ఆదిలాబాద్ నుంచి కర్నూలు ట్రావెల్ చేశాము. మొత్తం ఆ వీడియో కూడా ఇందులో ఉంది. ఆదిలాబాద్ నుంచి కర్నూలుకు జర్నీ చేసిన వీడియో అండి ఇది, చూడండి. పూలు కట్ చేశాను కదండి, దేవుళ్ళ అందరికీ సరిపోయాయి. అన్నీ పూలు పెట్టి ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇంట్లో ఉన్న చెట్లకు దేవుళ్ళందరికీ పూలు సరిపోతే అది ఎంత హ్యాపీయో కదండి. నాకు మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది, దేవుళ్ళు అందరికీ సరిపోయినాయి. ఇంకా ఒక కార్లో కూడా పూలు సరిపోయినాయండి. ఇక మా జర్నీ స్టార్ట్ అయిపోయిందండి. ఆదిలాబాద్ నుంచి కర్నూలుకు మా జర్నీ స్టార్ట్ అయింది. నేను మార్నింగ్ టూకు టూ టెన్కి అలా లేచి రెడీ అయితే ఫోర్త్కి అలా వెళ్దాం అనుకున్నామండి. ఆల్మోస్ట్ అదే టైం ఫోర్ థర్టీకి మా జర్నీ స్టార్ట్ అయిపోయింది చూడండి.
శ్రీ ఆర్యాలో మా బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ అయింది. సెవెన్ థర్టీకి అలా బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేసాము తినడము. బ్రేక్ఫాస్ట్ మాత్రం సూపర్ ఉందండి, చాలా చాలా మంచిగా ఉంది. ఎవరైనా ట్రై చేస్తే మాత్రం శ్రీ ఆర్య గార్డెన్స్లో మరి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ అండి. మసాలా దోశ, ప్లెయిన్ దోశ. మా పాపకు ప్లెయిన్ దోశ, మా విరాజ్కి మా బాబుకి ఏమో మసాలా దోశ, నాకు ఆనియన్ దోశ, మా హస్బెండ్కి ఏమో పూరి. మళ్ళీ డై స్టార్ట్ అయిపోయిందండి జర్నీ. ఇది ఫ్లైఓవర్ ఎంట్రీ అండి. ఫ్లైఓవర్ ఎక్కుతున్నాం మేము ఇప్పుడు హైదరాబాద్లో. ఫ్లైఓవర్ స్టార్ట్ అయింది. అక్కడ బిల్డింగ్ హైదరాబాద్ చాలా డెవలప్ అయిపోయిందండి. టెన్ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు కంపేర్ చేసుకుంటే చాలా చాలా బెంగళూరు లాగా అనిపించేంత డెవలప్ అయిపోయిందండి హైదరాబాద్ మాత్రం. ఒకసారి చిన్న చిన్న బిల్డింగ్, చిన్న బిల్డింగ్స్ కాదండి, పెద్ద పెద్ద బిల్డింగ్స్ అయిపోయాయి. అఫ్కోర్స్ అప్పటి నుంచి ఉన్నాయి, కానీ ఇంకా ఈ టెన్ ఇయర్స్లో ఇంకా డెవలప్ అయిపోయిందండి. ఒకసారి చూడండి మీరు కూడా. ఇప్పుడు జోగులాంబ గుడి ఉంది కదండి, ఇలా లోపలికి ఎంట్రీ ఇది ఆర్చ్ అండి. అలంపూర్ జోగులాంబ టెంపుల్కి లోపలికి వెళ్ళడానికి ఆర్చి. మనం పైనుంచి ఫ్లైఓవర్ పైనుంచి వెళ్తున్నాము. అలంపూర్ జోగులాంబ టెంపుల్ లోపలికి వెళ్ళాలంటే ఆ కింద నుంచి లోపలికి అలా వెళ్ళాలండి. ఇదేమో కర్నూలు ఎంట్రీ అండి. ఇది కర్నూలుకి ఎంట్రీ అయిపోయిన తర్వాత తుంగభద్ర బ్రిడ్జ్. ఇదేమో సగం తెలంగాణ సగం ఆంధ్ర అండి. సగం ఇక్కడ నుంచి అంతా తెలంగాణకు వస్తుంది, సగం అటు నుంచి మొత్తము ఇక్కడ నుంచి మొత్తము ఇది ఆంధ్ర అండి. ఈ తుంగ తెలంగాణను ఆంధ్రాను డివైడ్ చేసే బ్రిడ్జి ఇదేనండి, తుంగభద్ర బ్రిడ్జి ఇది. కర్నూలు ఎంట్రీ అయిపోయామండి. ఇది కర్నూలు. కర్నూలు అంతా ఇంకా లోపల నుంచి జర్నీ స్టార్ట్ అయిపోతుందండి. కర్నూలు నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో ఇవన్నీ చిన్న చిన్న షాపులు, పెద్ద పెద్ద షాపులు అన్నీ ఉన్నాయండి. ఇక్కడ మెడికల్ కాలేజ్ వస్తుంది. కర్నూలు చూసారా అండి, మొత్తం కర్నూలు కూడా చాలా చాలా డెవలప్ అయిపోయిందండి. ఇప్పుడు ఇదేమో తుంగభద్ర, ఇది సిఎంఆర్ షాపింగ్ మాల్, ఇంకా చిన్న చిన్న షాపులు కూడా ఉన్నాయండి. ఇది ఇది హంద్రీ నది అండి. ఈ హంద్రీ నదిని దాటి వెళ్తున్నాం మనం ఇప్పుడు. ఇది కర్నూలు మెడికల్ కాలేజ్ అండి. ఇది ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆ మెడికల్ కాలేజ్ దాటి వెళ్తున్నాము.
ఇదేనండి కేసీ కెనాల్. ఈ కేసీ కెనాల్లో అన్ని ఫ్రూట్స్, వెజిటేబుల్స్, వెజిటేబుల్స్ కాదండి ఫ్రూట్స్, చిన్న చిన్న రేగి పళ్ళు మాత్రం అప్పుడు ఇక్కడే అమ్మేవి వాళ్ళు. ఇప్పుడు ఇక్కడ అమ్మట్లేదు. దీనికన్నా ముందు బండ్ల పైన అమ్ముతున్నారు. ఇది క్లాక్ అండి. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో ఒమేగా క్యాన్సర్ హాస్పిటల్ ఉందండి. ఈ హాస్పిటల్ చాలా చాలా పెద్దది, చాలా హిస్టరీ కూడా ఉంది ఈ హాస్పిటల్కి. దాని పక్కనే డీమార్ట్ ఉంది. డీమార్ట్లు కర్నూలులో రెండు ఉన్నాయండి. ఇక్కడ దగ్గరలో ఒకటి ఉంది, స్టార్టింగ్ ఊరు స్టార్టింగ్లో ఒకటి, ఇక్కడ సైడ్ అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలో ఒకటి, రెండు ఉన్నాయండి డీమార్ట్స్. చాలా వాకబుల్ డిస్టెన్స్, అమ్మ వాళ్ళకి మాత్రం మంచిగా వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఇంకా మా ఇల్లు వచ్చేసిందండి, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేస్తున్నాం. ఇదేనండి మల్లారెడ్డి వెంచర్. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే వచ్చేసాము మనం కర్నూలులో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. చూడండి ఇక్కడ అన్ని ఇండ్లు చక్కగా చాలా బాగున్నాయండి. వెల్ వెంచర్లో ఇండ్లు చాలా చాలా బాగున్నాయి అన్నీ, నాకు చాలా బాగా నచ్చినాయి. అయిపోయింది. ఇట్లా టర్న్ అవ్వాలండి. ఇలా టర్న్ అవ్వి స్ట్రైట్గా వెళ్తే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. మా కోసం మా నాన్న ఎదురు చూస్తూ ఉన్నారు. ఇదిగోండి ఇదే మా అమ్మ వాళ్ళ ఇల్లు చూడండి. ఇంకో మా నాన్న మా అక్క కూతురు welcome పలుకుతున్నారు మాకు. నేను సెల్లు పట్టుకోవడం చూసి నవ్వుతున్నారు. ఓకే అండి, బాయ్ అండి. చూసి ఎంజాయ్.